హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, పోలీసులు అందరూ కూడా అక్కడ కిడ్నాపర్స్ అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి దాచి ఉంచుతారు కదా, ఆ బిల్డింగ్ దగ్గరికి ఆర్యతో పాటు పోలీసులు అందరూ వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత వీళ్ళు ఫాస్ట్గా లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే ఇంకా అక్కడ అంతా చూస్తారు, చైర్లు తాడ్లు అన్నీ కింద పడేసి చిందరవందరగా కనిపిస్తూ ఉంటాయి. అది చూసి ఆర్య అంతా కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. ఆ పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటుంది, మనం వచ్చింది రైట్ ప్లేస్కేనా రాంగ్ ప్లేస్కి ఏమైనా వచ్చామా, ఇక్కడ ఎవరూ లేరు కదా అని అంటే ఇక అప్పుడే ఆర్య అంటాడు, లేదు మేడం మనం వచ్చింది రైట్ ప్లేస్కే, ఎందుకంటే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఉన్న ఈ పరిస్థితిని చూస్తూ ఉంటే అమ్మాయిల్ని ఇక్కడే దాచిపెట్టారని తెలుస్తుంది. అంతేకాదు అమ్మాయిల్ని ఇప్పుడే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయినట్టుగా కూడా అనిపిస్తుంది అని అనేసరికి మరి ఎప్పుడు ఈ ఇప్పుడు ఇలా తీసుకెళ్ళిపోతే మరి అమ్మాయిల్ని ఎలా పట్టుకోవటం అని అంటే ఇంకా ఒక్కసారిగా ఆర్య ఫాస్ట్గా బయటికి వచ్చేస్తాడు. ఆర్యతో పాటు అక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా బయటికి వచ్చి కంగారుగా చుట్టూ అంతా చూస్తూ ఉంటారు. ఇక డ్రైవర్ ఏమో చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు శ్రీను. ఇక అది తెలియక వెనకాల కూర్చున్న అమ్మాయిలంతా ఏడుస్తూ కూర్చుంటారు. నోటులకి ప్లాస్ట్ వేయటంతో వాళ్ళు నోళ్ళు మూసుకొని ఉండటంతో ఇంకా వాళ్ళు ఏడుస్తూ అలా చూస్తూ ఉంటారు. ఎక్కడికో వెళ్ళిపోతున్నామని వాళ్ళకి తెలుసు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి వాళ్ళు ఏడుస్తూ అలా కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో శ్రీను డ్రైవ్ చేస్తూ ఆ రౌడీలు మాట్లాడుతూ నవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆర్య బయటికి వచ్చిన తర్వాత అటు ఇటు చూస్తూ అక్కడే తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సడన్గా ఆర్య చేతి బైక్ తాళం కాస్త చేతిలో నుంచి జారి కింద పడిపోతుంది. అది తీసుకోవటం కోసం ఆర్య అలా కిందకి వంగుతాడు. అప్పుడే శ్రీనుది డ్రైవింగ్ లైసెన్స్ అక్కడ పడిపోయి ఉంటుంది. అది తీసుకొని చూస్తాడు. చూసి ఇక అప్పుడు చదువుతాడు. చదివిన తర్వాత ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి సీనుగాడి డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడే పడుంది అంటే అమ్మాయిల్ని నా వెహికల్లోనే తీసుకెళ్లారన్నమాట అని అనుకుని వెంటనే మేడం మేడం అని అంటూ పోలీస్ ఆఫీసర్ని పిలుస్తాడు. పిలవగానే ఏంటి శంకర్ ఏం జరిగింది అని అంటే, మేడం ఇదిగో డ్రైవింగ్ లైసెన్స్ శ్రీనుగాడు అంటే నా వెహికల్ని వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు మేడం అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే షాక్ అయిపోయి నిజంగా చెప్తున్నావా శంకర్ అని అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ అడిగితే, అవును మేడం నిజమే చెప్తున్నాను, నేను మీకు సహాయం చేస్తున్నాను, అమ్మాయిల్ని విడిపిస్తున్నాను అని తెలిసి వాళ్ళు కావాలని ఈ కేసులో నన్ను ఇరికించటం కోసం నా వెహికలే వాడారు చూసారా అని అంటూ నా డ్రైవరే వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నాడు ఇప్పుడు, అసలు వాడికి ఈ విషయం తెలియదు అని అంటూ ఆర్య చెప్తాడు. చెప్పేసరికి ఇక ఇప్పుడు ఎలా శంకర్ వాళ్ళని ఎలా పట్టుకోవటం అని అంటూ పోలీస్ ఆఫీసర్ అంటే ఒక్క నిమిషం మేడం అని అంటూ వెంటనే ఆర్య ఫోన్ చేస్తాడు శ్రీనుకి. ఫోన్ చేస్తే ఇక శ్రీను వెళ్తూ స్పీకర్ ఆన్ చేసి హలో అన్న అని అంటూ మాట్లాడతాడు. రే ఏంట్రా వెళ్ళిపోయావా నువ్వు అని అంటూ ఏం తెలియనట్టుగా ఆర్య మాట్లాడుతూ ఉంటాడు. ఆ వెళ్తున్నానన్నా, దారిలో ఉన్నాను అని అంటూ ఉంటే మరి ఎలారా అంత జాగ్రత్తగా వెళ్తున్నావా, అంతా ఓకేనా అని అంటూ ఉంటే ఆ ఓకే అన్నా వెళ్తున్నాను బయలుదేరుతున్నాను అని చెప్తూ ఉంటాడు. చాలా దూరం వచ్చేసామన్నా అని అంటే అవునా, ఏదో డిస్టర్బెన్స్గా వినిపిస్తుందిరా, సౌండ్ సరిగ్గా వినిపించట్లేదు, నువ్వు స్పీకర్ కానీ పెట్టుకున్నావా ఏంటి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అవునన్నా స్పీకర్ పెట్టుకున్నాను అంటే స్పీకర్ ఆఫ్ చేయరా, నాకు సరిగ్గా వినిపించట్లేదు, కొంచెం పనుంది నీతో మాట్లాడడానికి అని ఆర్య అంటాడు. అలాగే అన్న స్పీకర్ ఆఫ్ చేస్తున్నా అని చెప్పేసి స్పీకర్ ఆఫ్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు శ్రీను. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, స్పీకర్ ఆఫ్ చేసావా శ్రీను అని అంటే ఆఫ్ చేశానన్నా అని చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటాడు ఆర్య, స్పీకర్ ఆఫ్ చేసావు కదా అంటే అవునన్నా అని అంటే ఇంకా ఏం తెలియనట్టుగా నువ్వు న్యాచురల్గా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడు సరేనా అంటే ఏం జరిగిందన్నా అని అంటూ అడుగుతాడు. అమ్మాయిల్ని నువ్వు తీసుకెళ్తున్న వెహికల్లో అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు అని అనేసరికి శ్రీను షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఎక్స్ప్రెషన్ మార్చు, నువ్వు సీరియస్గా ఉన్నావంటే వాళ్ళకి డౌట్ వస్తుంది అని ఆర్య అంటాడు. అలా అనేసరికి సరే సరే అన్నా, అవునన్నా వెళ్తున్నానన్నా అని అంటూ చెప్తూ ఉంటాడు. అయితే ఇంకా నువ్వు ఏం తెలియనట్టుగా అడ్రస్ నాకు ఇండైరెక్ట్గా చెప్పేసాయి అని, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అంటే నేను వెళ్తున్నానన్నా, విజయవాడే కదా వెళ్ళేది, కాకపోతే ఇంకా షార్ట్కట్లో వెళ్తున్నానన్నా అని అంటూ ఉంటే ఓ నీకు కావాల్సిన వాళ్ళని కలవాలా అన్న దారిలో అని అంటూ మళ్ళీ ఇలా అంటాడు. అవును నీ అడ్రస్ కరెక్ట్గా చెప్పు అంటే ఇక్కడ గుంతలు గుంతలుగా ఉందన్న, రోడ్డు సరిగ్గా లేదు, ఏ అడ్డదారిలో వెళ్తున్నాం కదా, ఏ ఊర్లో కలవాలన్నా వాళ్ళని, మేము ఇలా వెళ్తున్నాము అక్కడికి వచ్చేసి కలవమని చెప్పన్నా అని అంటూ శ్రీను చెప్తాడు. ఇంకా అలా తెలియనట్టుగానే ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా శ్రీను ఏ రూట్లో వెళ్తున్నాడో అడ్రస్ చెప్పేస్తాడు. ఇంకా ఆర్య సరే నేను వచ్చేస్తాను, నువ్వు స్లోగా డ్రైవ్ చేస్తూ వెళ్ళు అని అంటూ ఆర్య చెప్తే శ్రీను సరేనంటాడు. ఇక ఫోన్ పెట్టేసి కంగారుగా స్లోగా నడిపిస్తూ ఉంటాడు. ఇక అంతలో బైక్ మీద అడ్డంగా పెట్టి రోడ్డున నిలబడతాడు ఆర్య. ఇంకా వీళ్ళు బండి ఆపేస్తారు. ఆపేయగానే ఇక వెంటనే వాళ్ళంతా వచ్చి అలా చూస్తూ ఇంకా ఏంట్రా ఎవడ్రా వీడు అని అంటూ బండిలో నుంచి దిగి అలా వేస్ ఫాస్ట్గా పైకి ఆర్య పైకి వెళ్తారు. రేయ్ బండి అడ్డంగా పెట్టి నిలబడ్డావేంట్రా, తీరా బండి తీ అని అంటూ ఆర్యని బెదిరిస్తూ ఉంటారు. ఆర్య మాత్రం ఏం పట్టించుకోకుండా అలాగే నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళు కొట్టడానికి తోయటానికి ఇలా చూస్తూ ఉంటారు ఆర్యని. ఇక అప్పుడే ఆర్య వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక శ్రీను కూడా అలాగే అక్కడ బండిలో నుంచి దిగుతాడు. ఇక అప్పుడే ఆర్య శ్రీను అమ్మాయిని దించేసే అని అంటూ ఉంటే శ్రీను వెనకాల ఉన్న అమ్మాయిల్ని వెహికల్లో నుంచి దింపేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా వచ్చి అలా నిలబడతారు ముందున. ఇక అప్పుడే అక్కడేమో ఆర్య ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. రాకేష్ అలాగే వాళ్ళ బాస్ ఇద్దరు కూడా కారులో వస్తారు. వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి ఇంకా ఫాస్ట్గా ముందుకు వచ్చి ఆర్య అసలు ఫైట్ చేస్తుంది, ఈ శంకర్ ఎలా ఉన్నాడో చూద్దామనేసి అలా చాటుగా వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఈ రౌడీలు దెబ్బలు తింటూ ఉంటారు కదా, వాళ్ళు పారిపోదామని పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే పోలీస్ జీపు వచ్చేస్తుంది. పోలీసులు అందరూ వచ్చేసి వాళ్ళని పట్టుకుంటారు. ఇంకా పట్టుకుని బండిలో ఎక్కించేసేయండి వీళ్ళందరినీ అని అంటూ పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ చా వీడిని చూద్దామంటే చూడకుండా పోయిందే అనేసి రాకేష్ వాళ్ళ బాస్ ఇద్దరు కూడా వెనక నుంచి ఇంకా వాళ్ళ కార్ తీసుకొని పారిపోతారు. ఇక అప్పుడే అక్కడ అమ్మాయిలందరూ ఉంటారు. వాళ్ళందరూ వచ్చేసి ఇంకా వాళ్ళందరినీ చూసి Shankar you are a very good good job చేసావు ఈరోజు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక నీకు ఇంతమంది అమ్మాయిల్ని సేవ్ చేసినందుకు thanks చెప్తున్నా, డిపార్ట్మెంట్ వాళ్ళకి నువ్వు చాలా హెల్ప్ చేసావంటే అయ్యో మీ సహాయం లేకుండా నేను మాత్రం ఏం చేయగలను మేడం, మీ వల్లే అంత జరిగింది అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. అప్పుడే ఈ అమ్మాయిలందరినీ ఎవరి ఇళ్లలోకి వాళ్ళని సేఫ్గా పంపించండి మేడం అని ఆర్య చెప్పగానే అప్పుడే ఆ పోలీస్ ఆఫీసర్ సరే అని చెప్పేసి ఇంకా పదండి అని అంటూ తీసుకెళ్ళిపోతే ఇంకా అప్పుడే ఆర్య సంధ్య రామ అని చెప్పేసి బైక్ దగ్గరికి తీసుకెళ్తాడు. బైక్ మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర అంతా అను వాళ్ళ చెల్లెలు అందరూ కూడా కంగారుగా నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడే సంధ్య పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. అక్క అని చెప్పేసి అలా పట్టుకొని వెళ్ళిపోయి ఇంకా అనుని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. శ్రావణి కూడా ముగ్గురు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. యాదగిరి అలాగే జెండే వాళ్ళు నవ్వుతూ చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య వస్తాడు. ఇంకా ఆర్య వచ్చి అలా నిలబడతాడు. అప్పుడు అను వాళ్ళ చెల్లెళ్ళని చూసుకుని మురిసిపోతూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వచ్చేసావే, నువ్వు ఏమైపోయావా అని ఎంత కంగారు పడ్డానో తెలుసా అని అను బాధపడుతూ ఉంటుంది. శ్రావణి కూడా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వెళ్ళను వెళ్ళను అన్నా సరే నేనే నిన్ను పంపించానే, నన్ను క్షమించు సంధ్య, నేను ఇంకెప్పుడు అలా బయటికి పంపించను అని శ్రావణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సంధ్య అలా చూస్తూ ఉంటుంది. ఆ దేవుడు ఈరోజు నిన్ను కాపాడాడు అని అంటూ అను అంటే, లేదక్కా దేవుడు కాదు నన్ను కాపాడింది శంకర్, శంకర్ గారే లేకపోతే ఈరోజు నేను ఏమైపోయేదాన్నో అక్క అని అంటూ ఇలా చెప్పేసరికి ఇక అప్పుడే అను అలా చూస్తూ బాధగా నిలబడి చూస్తూ ఉంటుంది తప్ప ఏమీ మాట్లాడదు. అప్పుడు శ్రావణి రెండు చేతులెత్తి దండం పెట్టి, శంకర్ గారు మీకు thanks చెప్తున్నాను, ఇంతకు మించి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే ఆర్య ఇలా అంటాడు, అయ్యో మనలో మనకి thanks ఏంటి, thanks చెప్పాల్సిన అవసరం లేదు, మనందరం ఒకటే కదా అని ఆర్య అంటాడు. ఇక అలాగే మా తమ్ముణ్ణి మీరు ఇంట్లో పెట్టుకొని చూసుకోలేదా వాడి కాలికి దెబ్బ తగిలినప్పుడు, ఇది కూడా అంతే అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అమాంతం వెళ్ళిపోయి ఆర్య కాళ్ళకి దండం పెట్టుకుంటుంది. ఆర్య అనుని పైకి లేపి, ఏంటి గౌరీ గారు మీరు చేస్తుంది ఏంటి, అసలు మీరు కాళ్ళకి దండం పెట్టుకోవటం ఏంటండి అని అంటాడు. అయితే ఇలా చేస్తే నేను అసలు ఇలా చేయను చూడండి, మీకు హెల్ప్ చేయను అని ఇలా అంటాడు. అప్పుడు అను అలా చూస్తూ ఉంటుంది. అయితే మీరు నాకు చాలా హెల్ప్ చేశారు, నేను ఇలాగే దండం పెట్టానా మీకు అని అంటాడు. ఇక అప్పుడే అను అంటుంది, మీరు ఎన్నైనా సరే ఈరోజు నా ప్రాణాన్ని మీరు కాపాడారండి అని అంటూ అను అంటుంది. ఇక అమ్మో ఈ గౌరీ గారిని చూస్తుంటే నాకు మామూలుగా అనిపించట్లేదు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఇలా అంటుంది, మీరు ఏది ఏమైనా ఈరోజు మాకు దేవుడితో సమానం అని అంటే అప్పుడే అక్కి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును మా నాన్న ఎప్పుడు గ్రేట్ అని అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. అంటే నాన్న అంటే మా నాన్నలాగా చేశారు అని అంటున్నా అనేసి అక్కి కవర్ చేస్తుంది. యాదగిరి కూడా అవును మా సార్ ఎప్పుడైనా ఒకటే, సార్ అంటే సారే చాలా గ్రేట్, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అని అంటూ ఉంటే ఇక అప్పుడు జెండేని చూసి ఇంకా అందరూ పొగిడేస్తూ ఉండటంతో అన్నయ్య మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉందన్నయ్య, మీరు చాలా గ్రేట్ అన్నయ్య, మీకు తమ్ములుగా పుట్టడం మా అదృష్టం అని వాళ్ళ తమ్ముళ్ళు కూడా అంటూ ఉంటారు. జెండే ఒక్కడే సైలెంట్గా ఉండటంతో ఇక అప్పుడు ఆర్య అంటాడు, మీరు కూడా ఏదో ఒకటి అనండి, ఇంకా మీరు ఒక్కరే మిగిలిపోయారు అని అంటే నా ఫ్రెండ్ ఎప్పుడూ the best అని చెప్పి ఆర్య అంటాడు. ఫ్రెండా అనేసి అలాగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే జెండే ఇలా అంటూ ఉంటాడు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నా ఫ్రెండ్ నెంబర్ వన్ అని అంటాడు. అలా అనేసరికి ఫ్రెండ్ అంటావు మళ్ళీ ఏదేదో చెప్తావు అంటే ఏ శంకర్ నా ఫ్రెండ్ అవ్వకూడదా అంటే యాదగిరి వెంటనే కవర్ చేస్తూ ఇలా అంటాడు, ఏ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఫ్రెండ్స్ అవరా సార్? అవుతారు, ఎలాగైనా అవుతారు, చిన్నవాళ్ళని పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని ఫ్రెండ్స్గా అనుకోవచ్చు అని అంటాడు. సరే సరేలేండి, ఇక నుంచి మీరు నా ఫ్రెండే అని అంటూ ఆర్య అంటాడు. అందరూ పొగిడేస్తూ ఉంటే గౌరీ గారు మీరు ఇలా ఉండటం ఏమీ బాలేదు, మీరు గయ్యాలి గౌరీ లాగానే ఉంటేనే బాగుంటుంది అని అనేసరికి అను నవ్వుతూ శంకర్ గారు అని అంటుంది. ఆ ఇది గౌరీ గారు అంటే అలా అమాయకంగా అలా ఉంటే బాలేదండి, మీరు ఇలాగే ఉండండి, గొడవలు పడుతూ ఉంటేనే బాగుంటుంది అని ఆర్య అంటాడు. ఇక ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, సరే నేను వెళ్తాను, నా పెళ్ళాం నిరాహార దీక్ష చేస్తుంది, దేవుడు ముందు కూర్చొని మీకు అంతా మంచి జరగాలని ఇక అది దీక్ష పట్టింది, కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగలే, వెళ్ళి దానికి నిమ్మకాయ జ్యూస్ ఇస్తాను, అది మళ్ళీ ఉందో పోయిందో నాకు తెలియట్లేదు, రేపు మా ఇంట్లో పూజ చేస్తుంది నా పెళ్ళాం, మీరందరూ ఖచ్చితంగా రావాలి అని అంటూ యాదగిరి చెప్పి ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే అందరూ కూడా హ్యాపీగా ఇంకా నవ్వుకుని ఇక అక్కడ నుంచి వెళ్ళిపోదాం అనేసరికి ఆర్య చిన్న తమ్ముడు అనుని చూసి బాధగా ఇలా అంటాడు, గౌరీ గారు ఏమీ అనుకోవద్దు, సంధ్యకి వెంటనే ఏమన్నా తినిపించండి, పాపం చాలా నీరసంగా కనిపిస్తుంది అని అనేసరికి ఇక అప్పుడే అను సరే అని అంటూ ఉంటే అయ్యయ్యో అరే నువ్వేంట్రా ఇలా మళ్ళీ ట్విస్ట్ ఇస్తున్నావు, నువ్వు ఇలా మాట్లాడితే వాళ్ళంతా మళ్ళీ తప్పుగా అనుకుంటారు, మళ్ళీ అదొక యుద్ధం స్టార్ట్ అవుతుంది అని అనేసరికి ఇంకా అప్పుడు అను అంటుంది, అయ్యో అలా ఏమీ అనుకోనండి, మీ తమ్ముడు చాలా మంచివాడు, మీ పెద్ద తమ్ముడు కూడా చాలా మంచివాడు, మీరు నాకు మాకు చాలా హెల్ప్ చేశారు, మేము అనవసరంగా గొడవలు పెట్టుకున్నాం అంతే, మిమ్మల్ని తప్పుగా ఏమీ అనుకోం మేము అని అంటూ అను అంటుంది. ఇక ఆ తర్వాత అక్కడ నుంచి అక్కి అలాగే జెండే వెళ్ళిపోతారు, అందరూ కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత అబ్బాయి ఇంటి దగ్గర కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కి జెండే ఇద్దరు వస్తారు. అక్కి జెండేతో ఇలా అంటూ ఉంటుంది, మా నాన్న చాలా గ్రేట్ కదా, అప్పట్లాగానే చేశారు కదా అని అంటూ ఆ జెండేతో అంటే జెండే అంటాడు, ఆ జన్మ ఈ జన్మ ఏ జన్మలకైనా ఆర్య ఒకేలాగా అదే పవర్ అదే పంచ్ అని అంటూ అదే ధైర్యం అని అంటూ చెప్తూ పొగుడుతూ వస్తూ ఉంటాడు. అబ్బాయిని చూడగానే ఇద్దరు సైలెంట్ అనుకుని ఇంకా మెల్లగా లోపలికి వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అబ్బాయి ఇలా అంటాడు, హాయ్ హాయ్ అని చెప్తాడు. వీళ్ళు హాయ్ చెప్తూనే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు ఏంటి అలా వెళ్ళిపోతున్నారు, వీళ్ళు నాతో మాట్లాడరా అని అనుకుని ఏంటి వెళ్ళిపోతున్నారంటే నాకు నిద్ర వచ్చేస్తుంది అన్నయ్య వెళ్తాను అనేసి అక్కి వెళ్ళిపోతూ ఉంటే జెండే నాకు హెడ్డేక్గా ఉంది వెళ్ళాలి అబ్బాయి అనేసి ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటే అసలు ఆ అమ్మాయి గురించి నాకు చెప్పరేంటి అని అనుకుని ఇలా గొంతుతో సౌండ్ చేస్తాడు.
నేను
చేసి ఏంటి మీరిద్దరు అలా వెళ్ళిపోతున్నారు, అసలు ఏం చెప్పరా నాకు అని అంటే ఏం చెప్పాలి అని అంటూ ఇద్దరు దగ్గరికి వస్తారు. వచ్చేసరికి అదే మీరు వెళ్ళిన పని ఏం జరిగింది అని అడుగుతున్నా అని అంటే మేమేం పని మీద వెళ్ళాం ఏం లేదే అని అంటూ ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అదే మీరు చెప్పట్లేదు కానీ ఆ అమ్మాయి గురించి అడుగుతున్నాను, తను ఇప్పుడు ఎలా ఉంది, ఇంటికి వచ్చిందా, సేఫా అని అడు అడుగుతున్నాను అని అంటూ అభయ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి జెండే నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక బయట నుంచి రాకేష్ దొంగలాగా చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అబ్బాయి చెప్పండి ఆ అమ్మాయి ఎలా ఉంది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆ అమ్మాయి సేఫ్ అన్నయ్య అని అంటూ అక్కి చెప్తూ ఉంటుంది. అమ్మాయిని కాపాడారు అని అనేసరికి ఇక అప్పుడే రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.